Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. బ్రాండ్ ఏపీ ప్రమోషన్తో రాష్ట్రానికి భారీ పెట్టుబడులు సాధించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు ఇవాళ బయలుదేరి వెళ్తున్నారు. ప్రపంచ బిజినెస్ దిగ్గజాలు వచ్చే ఈ సదస్సులో భాగస్వాములు అవడం ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడుల సాధనకు సీఎం చంద్రబాబు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. దేశానికి సంబంధించి పలు దిగ్గజ సంస్థలతో పాటు గూగుల్ వంటి ప్రతిష్టాత్మక సంస్థలు కూడా ఇప్పటికే ఏపీలో పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకున్నాయి. సో ఇప్పటి వరకు 4 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులపై ఒప్పందాలు జరిగాయి. వీటిలో కొన్ని ప్రాజెక్టులకు ఇప్పటికే శంకుస్థాపనలు కూడా జరిగాయి, శంకుస్థాపనలు జరిగాయి. రానున్న రోజుల్లో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ పరిశ్రమ, బీపీసీఎల్ వంటి ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభం కానున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి, అండర్లైన్. రాష్ట్రంలో ఉన్న మానవ వనరులు, మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ రాయితీలు, సమర్థమైన నాయకత్వం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాలు వివరించడం ద్వారా జాతీయ అంతర్జాతీయ కంపెనీలకు తెలియజెప్పి తామేంటో వారిని ఆకర్షించేందుకు సీఎం చంద్రబాబు davos పర్యటనను వేదికగా చేసుకున్నారట. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతారన్నది. దావోస్కి అందరూ వెళ్తున్నారు, వెళ్తారు, వస్తారు, వెళ్తారు, వస్తారు. ఆదివారం సాయంత్రం అంటే ఈరోజు సాయంత్రం davos పర్యటనకు వెళ్ళనున్నారు. సాయంత్రం 4 గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ముందుగా ఢిల్లీ చేరుకుంటారు. ఢిల్లీ నుంచి బయలుదేరి తన బృందంతో జూరిచ్ చేరుకుంటారు. ముందుగా జూరిచ్లో ఉన్న ఇండియన్ అంబాసిడర్తో భేటీ అవుతారట. అక్కడి నుంచి అనంతరం హిల్టన్ హోటల్లో 10 మంది పారిశ్రామికవేత్తల్లో సమావేశం అవుతారు. ఆ తర్వాత అక్కడి నుంచి హోటల్ హయట్లో తెలుగు పారిశ్రామికవేత్తల సమావేశంలో పాల్గొంటారు. Meet and greet with Telugu diaspora పేరుతో నిర్వహిస్తున్న ఈ సమావేశంలో రాష్ట్రంలో పెట్టుబడులపై వారితో చర్చిస్తారు. ఏపీని ప్రమోట్ చేయడం, పెట్టుబడులకు వారిని ఆహ్వానించడంపై ఈ సమావేశంలో <clears throat> చర్చిస్తారట. అలాగే అక్కడి నుంచి 4 గంటల పాటు రోడ్డు మార్గంలో ప్రయాణించి davos చేరుకుంటారు. తొలి రోజు రాత్రి పలువురు పారిశ్రామికవేత్తలతో డిన్నర్ మీటింగ్లో సీఎం పాల్గొంటారు. ఆ తర్వాత ఆర్సెలర్ మిట్టల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిట్టల్తో ప్రత్యేక సమావేశం చేస్తారు. తొలి రోజు సమావేశాలు ముగించుకొని హోటల్కు చేరుకుంటారట. ఆయన షెడ్యూల్ ఇది. రెండో రోజు <clears throat> CII సెషన్లో గ్రీన్ హైడ్రోజన్ అంశంలో చర్చలో పాల్గొంటారు. తర్వాత solar, Impulse, Coca Cola, Welspun, LG, Carlsberg, Cisco, Walmart International, Cognizant Technologies వంటి సంస్థల సీఈఓలతో, చైర్మన్లతో రెండో రోజు సమావేశం అవుతారు. యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్తో సీఎం చంద్రబాబు సమావేశం అవుతారు. అనంతరం వరల్డ్ ఎకనామిక్ ఫోరం నిర్వహిస్తున్న energy transition where public policy meets private goals అనే అంశంలో ఈ అంశంపై జరిగే చర్చలో పాల్గొంటారు. అనంతరం the next wave pioneering the blue economy of tomorrow అనే చర్చా కార్యక్రమంలో పాల్గొంటారు. రెండవ రోజు ఈ భేటీలతో పాటు వివిధ జాతీయ అంతర్జాతీయ మీడియా సంస్థలు వీళ్ళన్నిటికీ ప్రత్యేక ఇంటర్వ్యూ ఇవ్వడం ద్వారా ఏపీ పాలసీల గురించి, ఆయన పరిపాలన గురించి, ఆయన ఇచ్చిన మాటల గురించి, ఎన్నికల హామీల గురించి ఎన్ని నెరవేర్చారు, ఇవన్నీ చెప్తారట. మూడో రోజు కూడా పలు వ్యాపార దిగ్గజాలతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. రోజుకు కనీసం 10కి పైగా భేటీలు, సమావేశాల్లో చంద్రబాబు పాల్గొనబోతున్నారు. నాలుగో రోజు ఉదయం davos నుంచి జ్యూరిచ్ చేరుకుని అక్కడి నుంచి స్వదేశానికి వస్తారట. షెడ్యూల్ మీటింగ్స్తో పాటు 4 రోజుల సమయంలో పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో ప్రత్యేక సమావేశాల్లో ముఖ్యమంత్రి బృందం పాల్గొంటుంది. సీఎం చంద్రబాబుతో పాటు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, IT మంత్రి నారా లోకేష్, లోకేష్ ఖచ్చితంగా ఉండాలి కదా, వీళ్ళతో పాటు ఇండస్ట్రీ శాఖ అధికారులు, ఈడీబీ అధికారులు కూడా davos వెళ్తున్నారట. 4 రోజుల davos పర్యటనలో బ్రాండ్ ఏపీ ప్రమోషన్, పెద్ద ఎత్తున పెట్టుబడులకు మార్గం సుగమం చేసేందుకు చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. దెబ్బతిన్న బ్రాండ్, దెబ్బతినిందట బ్రాండ్ ఆయన చెప్తున్నారు. పునరుద్ధరణలో మళ్ళీ రాష్ట్రానికి దేశ విదేశీ పెట్టుబడులు తెచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తుందట. దీనికి ఈ పర్యటన దోహదం చేస్తున్న భావిస్తున్నా. బాబు ఎంత ఖర్చు అవుతుంది అది చెప్పండి ఫస్ట్. ప్రజల సొమ్మే కదా, వెళ్తారు, చూద్దాం ఎన్ని పెట్టుబడులు వస్తాయి, మీరు ఎంత ప్రజాధనం ఖర్చు చేస్తున్నారు అన్నది. Thank you.